దాన్ని పరిచయం చేయండి అని చెప్పాను. అయితే గ్రీన్ టీ ఒకటి, ఏదో క్యాప్సుల్ ఇమ్రిచి.
ఎన్ని గంటలకు వచ్చారు? అదే ఇప్పుడు ఇందాక ఈ ఆఫీస్కి, అదే ఈ స్టోర్కి 1 గంటకు వచ్చారు.
1 గంటకి.
ఇప్పుడు ఎంత అయింది టైము?
1 గంటకు వచ్చాను. ఇప్పుడు 4.
4 అంటే 3 గంటలు. మీరు ఈ 3 గంటల్లో మీకు జరిగింది
జరిగింది. గ్రీన్ టీ అనేది కలిపి ఇచ్చారు హాట్ వాటర్లో. అయితే వేడి నీళ్ళలో ట్యాబ్లెట్ వేసి ఇచ్చారు.
గ్రీన్ టీ అంటే అది వేడి నీళ్ళల్లో ట్యాబ్లెట్ వేసాం.
అది దాని ముందు ఒక ట్యాబ్లెట్
దానికి ఒక గంట ముందు ఇమీరిచ్ కొవ్వు కొలెస్ట్రాల్, రోగనిరోధక శక్తి పెరిగేది.
ఇమ్యూరిచ్ ట్యాబ్లెట్ దాని గంట ముందు ఇచ్చారు. అయితే అది
ఇంకొకటి ఏంటి, ఈ ఇమీరిచ్ అనే దానికోసం ఒక ఆయన పెద్ద ఆయన గాజువాక నేతి దేముళ్ళు గారని కోమట్ల ఆయన 78 ఏళ్ళు అని చెప్పారు కదా మీకు.
నేతి దేవుళ్ళని 78 ఏళ్ళ వయసు అతను.
ఏం చెప్పారు దానికి?
అది మీకు హెల్త్ ప్రాబ్లం లేకపోయినా వాడినా మంచిదే, మీకు హెల్త్ సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు వాడడం వల్ల. అదే ఇంగ్లీష్ మెడిసిన్స్ అయితే ఏ లేనిది వేసుకుంటే ఎఫెక్ట్స్ ఉంటాయి, ఇదైతే ఉన్నా లేకపోయినా వేసుకోవచ్చు. దీనివల్ల మాకు ఫుడ్ సప్లిమెంట్లు ఆడితే మన ఇంట్లో ఫుడ్ ఏదైనా మంచి ఫుడ్ ఏదైనా తింటే అలాడదా అలాదని చెప్పారు Hari Babu గారు.
అవును, బాగా క్యాచ్ చేశారు. అదే ఆయన దేవుళ్ళు గారు చెప్పారు మీకు.
<laughs> దేవుళ్ళు గారు గాజువాక గాజువాక దేవుళ్ళు గారు.
ఇది అవును గాజువాక. ఆయన ఇంకో మాట చెప్పారు, కరోనా సమయంలో
కరోనా సమయంలో ఇమ్రిచ్ ట్యాబ్లెట్ చాలా ఎక్కువ ఎంతో మందికి వందల వేల మందికి ఇచ్చిన వాళ్ళకి హీల్ అయ్యారు ఆ ట్యాబ్లెట్ల వలన.
దాని మీద ఆ క్యాప్సూల్స్ వల్ల ఎంత సంపాదించుకున్నారో కూడా చెప్పేది ఆయన
ఆ క్యాప్సూల్ వలన 5 లక్షలు సంపాదించారు అతను.
కరోనా సమయంలో.
5,000 రూపాయలతోనే 5 లక్షలు సంపాదించారు.
5,000 అని కాదు, అది కాదు, 5,000 అని అదే 5 లక్షలు సంపాదించారు, 500 మందికి ఇచ్చారన్నారు.
500 మందికి ఇచ్చి 5 లక్షలు సంపాదించారు. అది చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఆయుర్వేదం వల్ల. నేను ఆ తర్వాత బాత్రూమ్ పాస్కి వెళ్ళాను.
అవును.
ఒక 1 అవర్ పంచ తులసి అన్ని తాగాను.
ఈ పంచతులసన తాగారు.
ఈ 3 ఐటమ్స్ తాగాక నాకు హెల్త్లో
సుమారు 3 గంటల్లో 3 ఐటమ్స్ తాగారు.
3 గంటల్లో 3 ఐటమ్స్ తాగాను. పాస్కి వెళ్ళిన తర్వాత ప్యూరిఫై వైట్, ఫుల్ వైట్గా వచ్చింది. ఒకవేళ నేను ఎప్పుడైనా మధ్యాహ్నం భోజనం చేయకపోయినా లేట్ అవర్స్గా ఉన్నా యూరిన్లో చేంజ్ వచ్చింది. కానీ యూరిన్లో చేంజ్ రాలేదు, చాలా వైట్గా వచ్చింది.
అంటే ఆ ఒక్కసారి ఆ గ్రీన్ టీ టాబ్లెట్ అన్నది అందులో 9 రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి.
ఇది ఏంటి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి.
ఈ గ్రీన్ టీ టాబ్లెట్లో మన ఇండియా మొత్తం మీద వేడి నీళ్ళల్లో వేసుకొని టీ కప్పులో వేసుకొని తాగే దాంట్లో ఎక్కడా లేదు, ఇక్కడే ఉంది.
అవును
ఆ బాటిల్ ఖరీదు 500. సుమారు ఒక ఫ్యామిలీకి 2-3 నెలలు వస్తుంది.
అవును
పంచతులసి అనే దానికోసం మీకు హిందువులు చనిపోయినప్పుడు నోట్లో తులసి మొక్క పెడతారని చెప్పాను.
అవునవును
అలాగే హిందువులు దేవాలయానికి వెళ్ళినప్పుడు పంతులు గారు తులసి తీర్థం ఇస్తారని చెప్పాను.
అవును.
అది ఒక ఆచారం కింద పెట్టారు కానీ అది నిజానికి ఆచారం కాదండి, సైన్స్ ఉంది అందులో.
హెల్త్ హెల్త్
చనిపోయిన వ్యక్తికి తులసి మొక్క నోట్లో పెడితే ఆరార నీళ్ళు పోస్తే బతుకుతాడని పెట్టారు కదా! మరి బ్రతికుండగానే ఇది మనం 2-3 లీటర్లు ఆ పంచతులసి తాగితే ఆరోగ్యం రాదంటారా?
ఆ!
2-3 లీటర్లు ప్రతి కుటుంబానికి.
ఆరోగ్యం ఆరోగ్యం వస్తది.
మరి మీకు అదే చెప్పాను కదా! మీరు ఎవరైనా చనిపోయినప్పుడు కళ్ళంట నీరు వస్తుందండి బంధువులు కానీ స్నేహితులు కానీ అంటే వస్తుందండి అని అన్నారు.
<chuckles>
నిజంగా వాళ్ళు చనిపోయినప్పుడు ఏడ్చేవాళ్ళు గొప్పవాళ్ళు కాదండి అని అన్నాను కదండి. వాళ్ళు చనిపోయినప్పుడు కామన్గా అది గొప్పవాళ్ళు కాదు.
అన్నారు. గొప్పవాళ్ళు.
కేవలం 200 తీసుకొని ఈ పంచతులసి అనేది 200 తీసుకొని మీరు ప్రేమించే ప్రతి ఒక్కరికి ఇవ్వండి, ఇస్తే అప్పుడు మిమ్మల్ని వాళ్ళు అభిమానిస్తారండి అని అన్నాను కదండి.
అవును. అభిమానిస్తారన్నారు.
రోజుకు 2 లీటర్లు తాగితే అది సంవత్సరం వస్తుంది ఆ పంచతులసి అన్నది కూడా అంతే.
అవునవును. అవునవును.
కాకపోతే మీరు ఇలాంటివి పేషెంట్లు అక్కడ ఉన్న వ్యక్తులు చెప్పిన దాన్ని బట్టి మీకు అనిపించింది కదా! అప్పుడు ఈ పెద్ద ఆయన ఏం చెప్పారు మీకు? ఫస్ట్ మిమ్మల్ని మీకు ఏం చెప్పారండి?
ఫస్ట్ ఫస్ట్ ఇది హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోయినా వాడొచ్చు.
కరెక్ట్.
అయితే మనం మామూలుగా ఎన్నాళ్ళు ఒక నెల.
ఎన్నాళ్ళు వాడమన్నారు? నెల రోజుల ముందు మీ ఫ్యామిలీ అంతా ఇమీరిచ్చేమో రోగనిరోధక శక్తి కోసం డీటాక్స్ అండి, అది డీటాక్స్ రోగనిరోధక శక్తి పెంచడానికి లివర్కి కిడ్నీకి అని చెప్పి చెప్పారు.
అవును. ఇమ్యూనిచేమో డైఫిక్స్ డీటాక్స్ డీటాక్స్. హ్మ్. చెప్పారు.
మీరు 3 గంటల సమయం పెట్టడానికి మీకు మేము మీకు ఎన్నాళ్ళు ఫాలోఅప్ చేశానని చెప్పారు?
ఒక 3 ఇయర్స్ నుంచి.
అంటే సార్ రవాణా 3 సంవత్సరాలు పెట్టి చెబితే ఇవాళ మీ అంతటి మీరే ఫోన్ చేశారు కదా, మీ అంతటి మీరే ఫోన్ చేసి వస్తాను తెలుసుకుంటానని అన్నారు కదా, చాలా సంతోషం.
ఫోను చేసి తెలుసుకుంటానన్నారు.
కానీ మీరు ఒక మంచి మాట ఫస్ట్లో చెప్పారు, స్టీవెన్ పాల్ గారి చర్చి బిలీవర్ విశ్వాసని కరోనా వచ్చిన దగ్గర నుంచి ఆరోగ్యం కోసం చెబుతున్నారండి అని అన్నారు.
అవును. అవును.
అటువంటి దైవజనులకి మన మిగతా పాస్టర్లందరూ ఆదర్శంగా తీసుకొని వాక్యం మధ్యలో చెప్పాలంటారా శరీరం కోసం కూడా
తీసి చెప్పాలి.
ఆయన చెప్తున్నారు.
చెప్తున్నారు.
50 సంవత్సరాలు
మన స్టీఫెన్ పాల్ గారు బైబిల్ వాక్యాల నుంచే కాకుండా మనం ఆరోగ్యంగా ఎలాగుండాలి, దాని గురించి కూడా మంచి బెనిఫిట్స్ కలిగిన మాటలు, ఫ్యామిలీకి సంబంధించిన మంచి హెల్త్ గురించి కూడా మాటలు చెప్తూ ఉంటారు.
చెప్తున్నారు. ఈ మధ్య కరోనా వచ్చిన దగ్గర నుంచి ప్రతి వాక్యంలో చెప్తున్నారు ఆయన.
ప్రతి వాక్యంలో చెప్తున్నారు.
చెప్పడమే కాదు, 50 సంవత్సరాలు లోపున్న వ్యక్తులు, అధిక బరువుతో ఉన్న వ్యక్తులకి కూడా హైదరాబాద్లో చేస్తున్నారు. అక్కడ అధిక బరువుతో అనారోగ్యాలతో ఉన్న వ్యక్తుల్ని వాళ్ళకి ఏం తినాలి ఏం చేయాలి, అంతేకాదు ఒక న్యూస్ ఛానల్స్ కూడా పెట్టేశారు.
చేస్తున్నారు. న్యూస్ ఛానల్ కూడా పెట్టి
ఏం తినాలి ఏం తాగాలన్నది న్యూస్ ఛానల్స్ పెట్టి వాటిని కూడా ప్రజల్లోకి పంపించారు.
ప్రజలు పంపిస్తున్నారు.
అంటే అలాంటి దైవజనుల సమక్షంలో మీరు ఎన్నెన్నో కానీ ఆత్మ సంబంధంగా నేర్చుకున్నారు.
అలాంటి దైవజనుల సమక్షంలో అలాంటి దైవజనులు ఉండడం ఎంతో ఆత్మ సంబంధంగా నేర్చుకో.
శరీర సంబంధంగా అంతగా పాటించకపోవడం వల్ల ఈరోజు 3 గంటల సేపు మీరు పెట్టిన సమయానికి గొప్పది.
అవును.
ఇవన్నిటి గురించి కూడా ఇంకా రానున్న రోజులు ఇంకా తెలుసుకుంటారు. ఇందులో చాలా విషయాలు ఇంకా ఉన్నాయి, ఒకటి ఒకటి తెలుసుకుంటారు.
ఓకే.
చాలా సంతోషం.
ఓకే.